పొద్దున లేస్తే అదే పనిగా పెట్టుకుని కేటీఆర్, కేసీఆర్, కవిత, హరీష్ రావు తిట్టుకుంటూ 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 బతికాం. ఇప్పుడు మళ్ళీ కథలు పడుతున్నాం. మొత్తం ఎంత కోపం వస్తుందంటే దగ్గరుంటే మొత్తం ఫు, నీ బతుకు, ఫు, నీ బతుకు అని ఉంది. గాండ్రిచ్చి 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 కడుపులో ఉన్నదంతా నీ మీదే కక్కాలని ఉంది. ఫు, మీ బతుకు చెడ పందులు బతుకుతాయి బురదలా తాగి చావండి, మీరు ఏమంటే విషం తాగి చావండి. మొత్తం జర్నలిజాన్ని ఆగం పెట్టిండ్రు. ఇక్కడ పొంగులేటి శ్రీనివాస్ గారు మంచోడా చెడుడా ఈ సబ్జెక్ట్ కాదు నాది. పొంగులేటి శ్రీనివాస్ గురించి ఆయన ఫస్ట్ ఏమన్నాడు, ఇప్పుడు ఏమన్నాడు, రెండు నాలుగు దూరం నీకు ఎందుకురా మళ్ళీగా బ్లడీ ఫుల్ ఈడియట్ రాస్కెల్. ఐదు సంవత్సరాల క్రితం మీరేమన్నారు? ఐదు సంవత్సరాల క్రితం మీరేమన్నారు? ఒక్క సంవత్సరం క్రితం మీరేమన్నారు? కాంగ్రెస్ అధికారంలో రాకముందు కేటీఆర్ ఏమన్నారు? లక్షల కోట్ల స్కామ్, భూదాన భూములు, కోకాపేట భూములు, కాళేశ్వరం ప్రాజెక్ట్, ఇసుక దందా, భూదందా, సిరిసిల్లాలో భూములు ఏమైనాయి, కల్వకుంట్ల ఫామ్ హౌస్, తాగుబోతు విధవ విధవ తిట్టింది మీరు కాదరా బ్లడీ ఫుల్స్. మళ్ళీ వీళ్ళు ఏమంటారు? కేటీఆర్ వర్త్ఫుల్ క్యాండిడేట్. సావురా భయ్ సుదర్శన్, సావు సావు, చచ్చిపోను, బతికి ప్రయోజనం లేదు. నీలాంటి వాళ్ళ న్యూస్ అవ్వడం ప్రయోజనం లేదు. అంటే మీకు ఒక టీం ఉన్నది, మీకు సెటప్ ఉన్నది. సెటప్ అంటే నథింగ్ బట్ అది డబుల్ మీనింగ్ కాదు. సెటప్ అంటే మొత్తం స్టూడియో, కెమెరాస్, ఎడిటర్లు అందరినీ పెట్టుకుని మొత్తం ఇక తిట్టుడే పని. అప్పుడేమో బీఆర్ఎస్ తిట్టుడు, ఇప్పుడేమో కాంగ్రెస్ని, రేపేమో బీజేపీని, ఇదే పని మీది, వేరే పని లేదు. ఇక న్యూస్, what is news అంటే సమాధానం ఉండదు. న్యూస్ తెలియదు మీకు.
కేటీఆర్ వర్త్ఫుల్ క్యాండిడేట్ యాక్చువల్గా దీంట్లో ఏం
నీ ఇంకా మా కొడితే చెంపలు అగుతాయి వీపులు విమానం మూతలు మోతాయి కొడితే. కేటీఆర్ వర్త్ఫుల్ క్యాండిడేట్.
కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ తర్వాత కల్వకుంట్ల కవిత కానీ వీళ్ళు సమర్థవంతమైనటువంటి నాయకులు.
నీ చెప్పు తెగుతుంది, అట్లా మాట తెగుతుంది, చెప్పు తెగుతుంది. సుదర్శన్ నీ బతుకు మళ్ళీగా సుదర్శన్ మీ బతుకు ఏం బతుకులరా మీవి, మొత్తం గాండ్రిచ్చి గాండ్రిచ్చి గాండ్రించి మొత్తం మీ మీద ఉమ్మాయాలుంది. మనుషులా దున్నపోతులా మీరు. మిత్రులారా అందరికి నమస్కారం. జర్నలిజాన్ని చెడగొడుతున్న దుర్మార్గులు ఎవరు? నిజంగా వీరి వల్ల జర్నలిజం మొత్తం జర్నలిజం అయిపోయింది మిత్రులారా. ఎంత ఘోరం అంటే ఎవరికి పడితే వాళ్ళకు భయం చేయడం. ముఖ్యంగా చెప్తున్నా, ఏ తీన్మార్ మల్లిగా చింతపండు నవీన్, నిన్ను ప్రజలు పిండేసి ఆల్రెడీ, మళ్ళా పిండేస్తారు. కబడ్దారు చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నావు భయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక వ్యూహం లేదు, ఒక సిద్ధాంతం లేదు, ఒక ప్రణాళిక లేదు, మాట మీద కట్టుబడి ఉండే విధానం లేదు. నీ తెలివి బొందల పెట్ట, నీ వల్లే మొత్తం జర్నలిజం మొత్తం సంకనాకిపోయింది. Yes, I'm seriously counter to you. దమ్ముంటే సమాధానం చెప్పు, చిటికే చెప్తున్నా. మనిషివా పశువా నువ్వు అసలు? నీకంటే దున్నపోతులు బురదలో పొరలే పందులు నయం బాయ్. ఏమన్నావు? సెవెన్ టూ డబల్ జీరో అంటే ఏంటి? ఏడు వేల రెండు వందల వేల దొరల కుటుంబాలు ఉన్నాయి, మొత్తం బయట తీస్తా. ఏడు వేల రెండు వందల స్కాములు జరిగినాయి, బయట తీస్తా. ఏం తీసినావు బాయ్? ఏమన్నా తీసినావా? ఏం తీయలే, అయిపోయింది, గంగాలు కలిసింది. రైట్ టు రీకాల్ ఏమైంది? రైట్ రీకాల్ ఏం కాలేదు. తెలంగాణ నిర్మాణ పార్టీ పెడతా, ఏమైంది నిర్మాణ పార్టీ? అంటే ఎందుకు రెండు నాలుగుల దూరం నీకెందుకు?
ఎవడిచ్చాడు పోయి అధికారం నీకు? రెండు నాలుకలు మాట్లాడే విధానం ఏమనంటే మల్లన్న వల్లే కేటీఆర్ ఓడిపోయిండు, మల్లన్న వల్లే కేసీఆర్ ఓడిపోయిండు, మల్లన్న వల్లే గద్ద దిగిండు. బిడ్డ చెప్పు తీసి కొడతారు అట్లా అంటే. ఏం మాట్లాడుతున్నావు భయ్? నీ వల్ల వచ్చిందా తెలంగాణ? నీ వల్ల ఓడిపోయినా కేటీఆర్ కేసీఆర్? నీ వల్ల బీఆర్ఎస్ పార్టీ గద్ద గద్ద కిందికి దిగిందా? నీ వల్లనే కాంగ్రెస్ పార్టీ వచ్చిందా? ఒక మైపాల్ యాదవ్ కావచ్చు, మనతొలి రఘు కావచ్చు, ఒక శ్రావ్య కావచ్చు, చిలుక ప్రవీణ్ కావచ్చు, ఆర్జీవీ మీడియా రాఘవేంద్ర కావచ్చు, ఒక సూరన్న కావచ్చు, ఇలా అందరం ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీ గద్దె దిగింది కేవలం నీవు కాదు. ఖబర్దారు చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నావు పోయి సిగ్గుశరం లేకుండా? పొద్దున లేస్తే అదే పనిగా పెట్టుకొని కేటీఆర్ కేసీఆర్ కవిత హరీష్ రావు తిట్టుకుంటూ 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 బతికినాం. ఇప్పుడు మళ్ళీ కథలు పడుతున్నాం. మొత్తం ఎంత కోపం వస్తుందంటే దగ్గరుంటే మొత్తం నీ బతుకు నీ బతుకు అని అని ఉంది. గాండ్రిచ్చి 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 కడుపులో ఉన్నదంతా నీ మీదనే కక్కాలని ఉంది. మీ బతుకు చెడ పందులు బతుకుతాయి బురదలా తాగి చావండి. మీరు ఏమంటే విషం తాగి చావండి. మొత్తం జర్నలిజాన్ని ఆగం పెట్టిండ్రు. చూడండి మిత్రులారా, ఈ మల్లిగాడు ఏమంటారో ఒక వీడియో చూపిస్తాను క్లిప్పు. గతంలో ఆయన ఏమన్నాడు, ఇప్పుడు ఏమంటాడు చూద్దాం. ఒకటే వీడియో. మల్లిగాడు వేషాలట. ఏం వేషాలు బాయ్ చింతపండు నవీన్? మల్లిగాడితో మామూలు ఉండదు. నేను ఫస్ట్ బాగా కోపం వస్తాను నాకు మల్లిగాడి మీద. మనిషా లేకుండా పశువా అంటే నువ్వు ఏది పడితే అది మాట్లాడితే సైలెంట్ గాజులు వేసుకుని ఉన్నామా? చూడు ఏమంటాడు.
టీఆర్ఎస్ పార్టీ పైన నేను పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఏ ఒక్క రోజు కూడా పొంగులేటి సీనన్న గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోలేదు.
ఆహా, అగో టీఆర్ఎస్ పార్టీలో ఎవరు అంటే బీఆర్ఎస్ కాకముందు సంథింగ్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు పొంగులేటి శ్రీనివాస్ నా గురించి ఎప్పుడు అనలే, నేను ఆయన గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడలే, చాలా మంచి వ్యక్తి అని పొంగులేటి బాగా పైకి తీసుకెళ్ళిండు.
ఇప్పటికీ పొంగులేటి సీన్ పొంగులేటి సీనన్న టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. ఎందుకంటే చాలా అరుదుగా ఉంటారు ఇటువంటి వ్యక్తులు. ఇంకా చెప్తున్నంటే నా నాకు అత్యంత నా కుటుంబానికి అత్యంత ఆత్మీయంగా నేను పొంగులేటి సీనన్న.
అగో దండం పెడతాడు కుటుంబానికి
సో అటువంటి వ్యక్తి ఇవాళ మార్నింగ్ న్యూస్ లోకి రావడం
అత్యంత దగ్గర ఉండే వ్యక్తి, కుటుంబ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అని దండం పెడితే ఓ ఓ అని ఈయన దండం పెడతాడు ఇటు.
thank you so much అన్న. ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉన్నారు? పందికొక్కు లెక్క ప్రాజెక్టుల పేరు మీద పైసలు పట్టి దోచుకుంటున్నారు మీరు కాదా? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అగో ఇప్పుడు ఏమంటాడు, పొంగులేటి శ్రీనివాస్ గారికి ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, పంది కొక్కు లెక్క తింటున్నారు మీరు కాదా? ఇంకా అప్పుడేమన్నాడు, కుటుంబ సభ్యులు లెక్కుంటాడు. బీఆర్ఎస్ హయాంలో టీఆర్ఎస్ హయాంలో పొంగులేటి నేను ఏం మాట్లాడలేదు, ఆయన చాలా మంచోడు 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 అప్పుడు విన్నావు. ఇప్పుడు ఏమంటున్నావు రా బ్లడీ ఫుల్ ఈడియట్ రాస్కెల్, ఇప్పుడు ఏమంటున్నావు?
బీసీ వాదం బీసీ వాదం అని చెప్తున్నాడు మిత్రులారా. మీకు చేతులు జోడించిన బీసీ ప్రజలారా, ఈ మల్లిగాడి మాయలో పడకండి. వీడు ఒక దుర్మార్గుడు, లుచ్చా లుచ్చాగాడని చెప్తున్నా. నీ బతుకు చెప్పు చెప్పు అనుకోని కొడతారు తెలుసా? ఏం మాట్లాడుకున్నారు భయ్? నీ వల్ల మొత్తం సగం సంకనాకిపోయింది రాష్ట్రం మొత్తం. ఒక్క పద్ధతి అయినా ఉందా భయ్? చెప్పు, ఒక్క పద్ధతి ఉందా? తెలంగాణ జనసమితి లక్ష రూపాయలు చెక్ అన్నావు, ఏమైంది? బీఎస్సీ పార్టీలో పోయినావు, ఏమైంది? మళ్ళా కా నాకు ఏ గాడి దొరికితే ఆ గాడి మీద ఎక్కుతా, ఏమైంది? కాంగ్రెస్ పార్టీలో పోయినావు, ఆ తర్వాత మళ్ళీ ఏమన్నావు? కేసులైనాయి, మళ్ళీ బీజేపీలో పోయినావు, ఏమైంది? తెలంగాణ నిర్మాణ పార్టీ పెడుతున్నావు, ఏమైంది? మళ్ళీ కాంగ్రెస్లో వచ్చినావు, ఏమైంది? పట్టభద్రులని ఓటుకు అర్థమైందా? ఓటుకు ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి కొని గెలిచిన మూర్ఖుడివి నువ్వు. ఖమ్మంలో, నల్గొండలో, వరంగల్లో అసలు ఎమ్మెల్సీగా పోటీ చేసే అర్హత నీకు లేదు. డబ్బులు ఉన్నాయి కాబట్టి నువ్వు గెలిచినావు. పట్టభద్రులు కూడా సిగ్గు లేకుండా ఓట్లు అమ్ముకున్నా నువ్వు అలా ఓట్లు కొన్నావు. మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఇక్కడ పొంగులేటి శ్రీనివాస్ గారు మంచోడా చెడుడా ఈ సబ్జెక్ట్ కాదు నాది. పొంగులేటి శ్రీనివాస్ గురించి ఆయన ఫస్ట్ ఏమన్నాడు, ఇప్పుడు ఏమన్నాడు, రెండు నాలుగు దూరం నీకు ఎందుకురా మళ్ళీగా బ్లడీ ఫుల్ ఈడియట్ రాస్కెల్ బద్మాస్, ఇంత ఫైర్ అవుతున్నా ఎందుకు తెలుసా? నీ విధానం నచ్చక. నువ్వు నాకు శత్రుత్వం కాదు. ఇప్పుడేమంటారు వినండి. ఇక ఎక్కడి నుంచి వచ్చినాయి భూములు?
ఎక్కడి నుంచి వచ్చినాయి మీ కాంట్రాక్ట్లని? మీరు కాదా? ప్రజలారా, మన నెత్తి మీద తాకట్టు పెట్టి, మన తలకాయలు తాకట్టు పెట్టి ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఎవరైనా సొమ్మని కట్టాలి? ఇప్పుడు ఎవరు కట్టాలి పైసలు?
ఏ మల్లిగా
ఎవరు కట్టాలి అప్పు? మీ ఆస్తులు మీ కట్టు.
ఏ మళ్ళీ కనిపిస్తే మాత్రం డిష్షుం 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 అని ఫైట్ చేయాలనుంది నీకు. నిజం చెప్తున్నా, మనిషివా దున్నపోతువా? అరే ఒక మనిషి రెండు మాటలు మాట్లాడతాడు, మూడు మాటలు మాట్లాడచ్చు, కానీ నువ్వేంద్ర భయ్ వందల మాటలు మాట్లాడతావు, వందల మాటలు మాట్లాడతావు, వంద మాటలు మారుస్తావు. నువ్వు విధ విధానం ఏంది, నీ వ్యూహం ఏంది, నీ సిద్ధాంతం ఏంది? ఏమన్నా ఉందా? నీ బుర్రల పెండుందా? ఏమన్నా ఉందా? నీకంటే పందులు ఏమని చెప్తున్నా నేను. ఫూ మీ బతుకు. ఈడు కాదు, ఇంకా సుదర్శన్ కూడా ఏమంటారు అర్థమైంది? ఇక్కడ ఏమంటాడు? ఓ పొంగులేటి బాగా తోపు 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 తురుము, చాలా మంచోడు, కుటుంబంలో కుటుంబం లాంటి వ్యక్తి, చాలా మంచోడు పొగిడిండు. ఇక్కడ ఏమంటాడు? ఎక్కడి నుంచి వచ్చినాయి భూములు, ఏ నుంచి వచ్చినాయి భూములు, ఎట్లా ఎక్కడ కాంట్రాక్టులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు, అన్ని కోట్లు ఎక్కడ ఎట్లా సంపాదించినావు అంటే నీ విధానం కోసం, నీ బీసీ వాదం కోసం ఇక ఏది పడితే అది చేయొచ్చా? బీసీలో నీకంటే తురుము తోపులు ఉన్నారు. మళ్ళన్నా నువ్వు మోసగాడివి, నీ వల్ల ఏం కాదు, మూసుకో. జర్నలిజం మొత్తం తొడదొబ్బేసింది. ఇక ఇలాంటి వారి వల్ల ఎవరిని ఎవరు నమ్మట్లే మిత్రులారా. ఈడు ఇంకా సుదర్శన్ ఏమంటారు వినండి. సుదర్శన్ అయితే ఇంకా తొరుపు, ఇక వాడు గంగిరెద్దు లెక్క తలుపుతాడు ఇట్లా అని. మనుషులా దున్న పోతున్నారు భయ్. ఇజ్జుడు ఏమంటారు?
కేటీఆర్ వర్త్ఫుల్ క్యాండిడేట్ అసలు యాక్చువల్ గా దీంట్లో ఏంది సమర్థ
నీ ఎంకమ్మ కొడితే చెంపలు పగులుతాయి చెప్తున్నా, వీపులు విమానం మూతలు మోగుతాయి కొడితే. కేటీఆర్ అట వర్త్ఫుల్ క్యాండిడేట్ అట. ఏమన్నారు భయ్ మీరు? ఏమన్నావు? ఐదు సంవ ఐదు సంవత్సరాల క్రితం మీరేమన్నారు? ఐదు సంవత్సరాల క్రితం మీరేమన్నారు? ఒక్క సంవత్సరం క్రితం మీరేమన్నారు? కాంగ్రెస్ అధికారంలో రాకముందు కేటీఆర్ ఏమన్నారు? లక్షల కోట్ల స్కామ్, భూదాన భూములు, కోకాపేట భూములు, కాళేశ్వరం ప్రాజెక్ట్, ఇసుక దందా, భూదందా, సిరిసిల్లాలో భూములు ఏమైనాయి, కల్వకుంట్ల ఫామ్ హౌస్, తాగుబోతు వెధవ వెధవ అని తిట్టింది మీరు కాదరా బ్లడీ ఫుల్స్. మళ్ళీ వీళ్ళు ఏమంటారు? కేటీఆర్ వర్త్ఫుల్ క్యాండిడేట్. సావురా భయ్ సుదర్శన్, సావు సావు, చచ్చిపోను, బతికి ప్రయోజనం లేదు. నీలాంటి వాళ్ళ న్యూస్ చదవడం ప్రయోజనం లేదు. అంటే మీకు ఒక టీవీ ఉన్నది, మీకు ఒక సెటప్ ఉన్నది. సెటప్ అంటే నథింగ్ బట్ అది డబుల్ మీనింగ్ కాదు. సెటప్ అంటే మొత్తం స్టూడియో, కెమెరాసు, ఎడిటర్లు అందరినీ పెట్టుకున్నాడు, మొత్తం ఇక తిట్టుడే పని. అప్పుడేమో బీఆర్ఎస్ని తిట్టుడు, ఇప్పుడేమో కాంగ్రెస్ని, రేపేమో బీజేపీని, ఇదే పని మీది, వేరే పని లేదు. ఇక న్యూస్, what is news అంటే సమాధానం ఉండదు. న్యూస్ తెలియదు మీకు.
సమర్థంగా అయ్యే తప్పుల్ని తిప్పికొట్టడం, తర్వాత ఏదైనా సవాళ్ళను ప్రతి సవాలు విసరడం, కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ తర్వాత కల్వకుంట్ల కవిత కానీ వీళ్ళు సమర్థవంతమైనటువంటి నాయకులు
నీ చెప్పు తెగుతుంది, అట్లా మాట తెగుతుంది, చెప్పు తెగుతుంది. సుదర్శన్ నీ బతుకు మళ్ళీగా సుదర్శన్, మీ బతుకు ఏం బతుకులరా మీవి, మొత్తం గాండ్రిచ్చి గాండ్రిచ్చి గాండ్రించి మొత్తం మీ మీదే ఉమ్మేయాలని ఉంది. మనుషులా దున్నపోతులా మీరు. సమర్థవంతమైన నాయకుడు అంట ఎవరు? కేటీఆర్, కవిత, హరీష్. తెలియదా వాళ్ళ దోపిడీ? సిగ్గు లేకుండా మళ్ళీ అప్పుడు తిట్టి ఇప్పుడు పొగుడుతాను. వ్యక్తిగతంగా సుదర్శన్ మీదనా మల్లన్న మీద ఈ కోపం కాదు నాది. రెండు ఈ నాలికకి రెండు నాలుకల ధోరణి ఎందుకు? ద్విమనస్క స్వభావం ఎందుకు మీకు? అరే అప్పుడు పొగిడితే ఇప్పుడు పొగడంటారా భయ్? లేడా? ఉన్నాడు ఒక మూర్ఖుడు, ఎవరు? బీఆర్ఎస్ శంకర్. ఆయన ఎప్పుడు పొగుడే, అప్పుడు పొగుడుతాడు, ఇప్పుడు పొగుడుతాడు. కండవ వేసుకోలే కానీ కరెక్ట్గా ఆయన క్యారెక్టర్ మెయింటైన్ చేస్తాడు. కండవ వేసుకోకుండా జర్నలిస్ట్ అని చెప్పుకొని బతుకుతాడు ఆయన, జర్నలిస్ట్ శంకర్. ఆయన అప్పుడు ఇప్పుడు ఒకటే అన్నాడు. మీరేంద్ర భయ్ తేపకో మాట మారుస్తారు? అప్పుడు కేసీఆర్ కేటీఆర్ తిట్టి తిట్టి ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ సమర్థమైన నాయకులు, వాళ్ళని తిప్పి కొడతారు, వాళ్ళు బలమైన వాళ్ళు అంటున్నారు. చెప్పు తీసి కొట్టాలి.
నాయకులు. ఎందుకంటే ప్రతిపక్షాలను ఎట్లా తిప్పికొట్టాలి, తర్వాత మనకు జరుగుతున్నటువంటి దానికి ఎట్లా మనం సమాధానం చెప్పాలి, దాంట్లో క్లియర్ గా తెలిసిన నిష్ణాతులు
ఇక వీళ్ళకి
ఏమంటారంటే, ఒరేయ్ మీరు నైంటీ వేశారా లేక వీడియో చేస్తున్న మేము నైంటీ వేసినామా అంటారు జనాలు. అర్థమైందా? ఒరేయ్ మీరు నైంటీ వేశారా, వీడియో చూస్తున్న జనాలు మేము నైంటీ వేసామా? నిజం ఒప్పుకున్నారు ఎట్టకేలకు. ఇప్పటికైనా మీరు జనాలకు ఎర్రి ఎర్రి హుకులను చేయడం బంద్ చేసి నిజాలు చెప్పని అంటాడు. నిజంగా ఇక మనమే నైంటీ వేసినామేమో, వాళ్ళు మంచిగా ఉన్నారేమో. తిట్టి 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 ఇప్పుడు ఏం పొగుడుతాను. ఏం మనుషులు బాయ్, ఏం మనుషులు మీరు చెప్పండి? మీది ఒక బతికేనా?
ఇక్కడ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కవిత కానీ బరాబరి వాస్తవంతో తట్టుకుంటారు. అసలు గట్టిగా లేకపోతే
వాస్తవంలో సబ్జెక్ట్ ఉంటుంది అన్న.
నేను ఏమంటున్నా, వాళ్ళతో తట్టుకోవడం మామూలు విషయం కాదు.
అగో నీ మళ్ళా మాట్లాడు సుదర్శన్, సి అమ్మ సిగ్గు శరం లేదు నీకు.
అంటే
ఏం మాట్లాడు, వాళ్ళతో తట్టుకోడు ఎవరి వల్ల అవుతుంది, నా వల్ల అవుతుంది.
ఏదేమైనప్పటికీ కేటీఆర్ హరీష్ రావు నేను ఏమంటున్నాంటే
ఇప్పుడు కేటీఆర్ ఎంత ఎంత మంచిగా మాట్లాడతారో, హరీష్ రావు ఎంత మాట్లాడతారో, కవిత ఎంత మాట్లా అలా సబ్జెక్ట్ ఉండి మాట్లాడతారు.
వాళ్ళ
అబ్బా
కాంగ్రెస్ లో ఒక్కడన్నా చెప్పాను నాకు.
ఇప్పుడు ఏ ఏ దానికి అది మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు తప్పైనా ఒప్పైనా బరాబర్
అరే మంచి మంచే మాట్లాడదాం అబ్బా, చెడు చెడు మాట్లాడదాం.
బరాబర్ మొత్తం పబ్లిక్ ని ఒప్పించగలిగే శక్తి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ కానీ హరీష్ రావు.
ఇక మీరు చావండి, మీరు బతకద్దు భూమి మీద, ఇప్పుడే చచ్చిపోండి. మీరు మనుషులు కాదు భయ్, మనుషులు కాదు. మీ బతుకు ఏం ఛానల్ నడిపిస్తారా భయ్? క్యూ న్యూస్ అట, క్యూ ఏం క్యూరా భయ్, ఏం క్యూ? సిగ్గు పోతుంది, శరం లేదు, సిగ్గు శరం లేదు, ఇంకా నడిపిస్తాను. డిష్ కుట్టాలని ఉంది మిమ్మల్ని చూస్తే, మీ వల్ల పరువు మొత్తం పోతుంది. బతుకు.